హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు Almond Chikki ప్రిపరేషన్ చూపించబోతున్నాను ఈ వీడియోలో. మొదటగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లం తురుము, అండ్ నెక్స్ట్ హాఫ్ కప్పు బాదం, నెయ్యి సరిపడినంత టూ స్పూన్స్ సరిపోతుందండి. ఫస్ట్ ఖాళీ ప్లేన్ది తీసుకోవాలి. ఇలా తీసుకొని మొదటగా మనం పల్లీలను వేయించుకోవాలి. ఇవి దోరగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే ఫస్ట్ పైన కలర్ వచ్చేసి తొందరగా మాడిపోయినట్టు ఉంటే లోపల పచ్చిగానే ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా వేయించుకోవడం వల్ల లోపల కూడా వేగి పచ్చి వాసన అంతా పోతుంది. నెక్స్ట్ బాదం బాదం తీసుకుని కూడా దోరగా వేయించుకోవాలి. కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఒక చెంబు తీసుకోవాలండి. చెంబు లేదా మామూలుగా ప్లేన్ లాంటిది ఏదైనా తీసుకొని ఈ వేయించుకున్నటువంటి పల్లీల నుండి ఆ లేయర్ లేయర్ విడిపోయేంత వరకు దాంతో ప్రెస్ చేస్తూ ఉండాలి, ఇలా వైట్గా అయ్యేంత వరకు. నెక్స్ట్ ఇలా బాదం ముక్కలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని అందులో మనము బెల్లం తీసుకోవాలి. దాంట్లో కొన్ని వాటర్ పో పోయాలి. ఎక్కువ వాటర్ పోస్తే ఇది ఇందులో పాకం రావడానికి లేట్ అవుతుంది. అందుకు కొంచెం లిటిల్ బిట్ వాటర్ తీసుకోవాలి. దీన్ని కలుపుతూ ఉండాలి మామూలుగా. నెక్స్ట్ ఇలా నురగలు వచ్చిన తర్వాత కొద్దిగా నెయ్యిని తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా నురగలు ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ ఎక్కువగా వస్తుంది, బాగుంటుంది. ఇలా మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో ఎక్కువ పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తడగంటుతుంది. మధ్య మధ్యలో ఇలా చెక్ చేస్తూ ఉండాలి పాకం వచ్చిందా లేదో అని. చూడండి, ఇందులో రాలేదు నేను చెక్ చేసినప్పుడు స్టార్టింగ్లో. ఆ నెక్స్ట్ కొద్ది కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అందులో బెల్లం కొంచెం కొంచెం గట్టిపడి విరిస్తే విరిచి విరి విరి విరిగిపోవాలి. ఇందులో విరిస్తే విరిగిపోయినట్టయితే అప్పుడు కరెక్ట్గా ఈ పల్లి పట్టికి కావాల్సినటువంటి బెల్లం పాకం వచ్చినట్టు. అప్పుడు ఈ స్టేజ్లోని పల్లీలు తీసుకోవాలి ఇందులో. అండ్ నెక్స్ట్ బాదం కూడా తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది తీసుకోవాలి ఫస్ట్ సైడ్కు. మనము ఓన్లీ నేను ఇక్కడ గ్రానైట్లో పైన నెయ్యి పెట్టుకొని దానిపైన వేసుకున్నానండి. మీకు కావాల్సి వస్తే బటర్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక చెంబుకు నెయ్యి తీసుకొని కూడా ప్రెస్ చేసుకోవాలి. మామూలుగా ప్రెస్ చేసుకొని ఫస్ట్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చాకు బట్టి ఘాట్లు పెట్టుకోవాలి. స్టార్టింగ్ కొంచెం మెల్లిగా ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్టర్ మనం అది ఇంకా డ్రై అయిపోతే డ్రై అయిపోతే తర్వాత తీసేసుకుని ఫైనల్గా Almond chikki రెడీ.